Welcome to Rajaneethi. స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ప్రధాన పత్రికల్లో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రకటనలు ఇచ్చారు. ఎన్టీ రామారావు గారి గొప్పతనాన్ని గుర్తు చేసుకుంటూ అదే సమయంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు కోటి దాటిన సందర్భంగా nara lokesh గారిని అభినందిస్తూ ఈ ప్రకటనలు ఇచ్చారు. ఈనాడులో కేశినేని చిన్ని ఇచ్చారు, ఆంధ్రజ్యోతిలో సానా సతీష్, సాక్షిలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు. వేమిరెడ్డి గారు నెల్లూరు లోక్సభ సభ్యులు, ఆయన భార్య వేమిరెడ్డి ప్రశాంతి కోవూరు ఎమ్మెల్యే. సానా సతీష్ రాజ్యసభ సభ్యులు, కేశినేని చిన్ని కూడా విజయవాడ నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్న విషయం అందరికీ తెలుసు. అయితే ఈనాడుకి ఇచ్చిన దాని మీద ఏమి పెద్ద చర్చ ఏం జరగలేదు. కానీ ఆంధ్రజ్యోతిలో సానా సతీష్ ఇవ్వటం కొంతమంది ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఎందుకంటే కొద్ది రోజుల క్రితమే ఆంధ్రజ్యోతిలో ఆయన మీద నెగిటివ్ ఆర్టికల్ వచ్చింది. చానా ముదురు ఎవరి సతీష్ అని ఆయన గత చరిత్ర, ఆయన మీద ఉన్న కేసుల గురించి ఆ కథనాల్లో మెన్షన్ చేశారు. ఆశ్చర్యకరంగా ఆయన ఫుల్ పేజీ ఆంధ్రజ్యోతికి ఇచ్చారు యాడ్. సరే, అది కూడా పెద్ద ఇష్యూ కాదు. కానీ పెద్ద ఇష్యూ ఏంటంటే సాక్షికి వేమిరెడ్డి దంపతులు యాడ్ ఇవ్వటం. ఇది అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. తెలుగుదేశం వాళ్ళని, వైసీపీ వాళ్ళని, అదేవిధంగా రాజకీయాలను ఆసక్తిగా గమనించే వాళ్ళకి అందరికి కూడా ఆశ్చర్యకరం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు కూడా ఆయన వ్యతిరేక మీడియా అనుకున్న వాళ్ళకి ప్రకటనలు ఇవ్వాల. ఆంధ్రజ్యోతికి ఇవ్వలేదు, ఈనాడుకు కూడా స్టార్టింగ్లో కొద్ది రోజులు ఇవ్వలేదు. ఆ తర్వాత కొన్నాళ్ళకి అసలు ఈనాడు వాళ్ళు మాకు మీ యాడ్లు వద్దని చెప్పేశారు. వీళ్ళు ఇస్తామన్నా కానీ వాళ్ళు తీసుకోలేదు. సో అలాగే ప్రెస్ మీట్లకు కూడా రానిచ్చేవాడు కదా జగన్మోహన్ రెడ్డి. సో అంత వైరం ఉన్నప్పుడు సాక్షిలో తెలుగుదేశం యాడ్ ఎందుకు ఇచ్చారని కొంత ఆశ్చర్యానికి గురయ్యారు. కొంతమంది ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు తెలుగు తమ్ముళ్ళు. అయితే ఇక్కడ ఇంకో వెర్షన్ ఏంటంటే, ఎప్పుడు వ్యతిరేక వార్తలు రాయటం, నెగిటివ్ న్యూస్ రాయటం, తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లటం, ప్రభుత్వం మీద బురద జల్లటం చేసే సాక్షిలో తెలుగుదేశం సభ్యత్వాలు కోటి దాటాయని సాక్షితోనే చెప్పించే వ్యూహం ఉంది ఇందులో అని చెప్పి మరొక వాదన వినిపిస్తూ ఉంది. అదేవిధంగా లోకేష్ గొప్పతనాన్ని కూడా సాక్షి చెప్పినట్టు అయింది అని చెప్తున్నారు ఈ ప్రకటన సాక్షి వేయటం ద్వారా. దీంతోపాటు ఇంకో వెర్షన్ ఏంటంటే, డబ్బుల కోసం జగన్ దంపతులు ఎంతకైనా దిగజారుతారు, భారతిరెడ్డి జగన్మోహన్ రెడ్డి సాక్షి వాళ్ళదే కాబట్టి మాకు డబ్బులే ప్రధానం, డబ్బులు ఇస్తే తెలుగుదేశం వాళ్ళదే కాదు ఎవరి ప్రకటనలైనా వేస్తామని వీళ్ళు ప్రూవ్ చేసుకున్నారు, డబ్బుల కోసం ఏమైనా చేస్తామని, అది కూడా ఆ రకంగా జనంలోకి వెళ్ళిందని చెప్పి ఇంకో వాదన వినిపిస్తూ ఉంది. అంటే ఇక్కడ రామోజీరావు గారేమో మీకు ప్రకటనలు ఇస్తామన్నా కానీ ఆయన వద్దన్నారు. కానీ వీళ్ళు ఒక యాభై లక్షలు అనుకోండి ఫస్ట్ పేజ్ యాడ్ ఖరీదు, యాభై లక్షలకు ఆశపడ్డారు అనుకోవాలి. రామోజీరావు గారు చాలా విషయాల్లో రాజీ పడరు, విలువల విషయం దగ్గర నుంచి చాలా విషయాల్లో రాజీ పడరు. అందుకే ఆయన పాత్రికేయ శిఖరం అంటారు. ఆయనకు మిగతా వాళ్ళకు తేడా అదే. ఇక దీని మీద నెగిటివ్ వెర్షన్ ఏంటంటే, ఏ చిన్న సంఘటన జరిగినా సాక్షి విషం కక్కుతూ ఉంటుంది, ప్రాంతీయ విద్వేషాలు, కుల విద్వేషాలు రెచ్చగొట్టి చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెడతా ఉంటుంది. చంద్రబాబు మీద, లోకేష్ గారి మీద, వీళ్ళందరి మీద కూడా దుష్ప్రచారం చేయటంలో ముందు ఉంటుంది కాబట్టి స్వయాన లోకేష్ గారు పరువు నష్టం దావా కూడా వేశారు కాబట్టి అసలు మూయించేయాల్సిన సాక్షి సాక్షిని మూయించాలని చాలామంది కోరుకుంటూ ఉంటారు. రాష్ట్ర క్షేమం దృష్ట్యా దీన్ని మూసేయించాలని చాలామంది కోరుకుంటూ ఉంటారు. కానీ అలాంటి సాక్షికి యాడ్ ఇవ్వటం ఏంటనేది కొంతమంది హార్డ్ కోర్ అభిమానులు ప్రశ్నిస్తున్నారు. అయితే అన్ని పత్రికల్లో కూడా ఈ యాడ్ ఒకే డిజైన్తో వచ్చింది. సో ఇది ఇండివిజువల్గా వీళ్ళు ఇచ్చారా లేకపోతే అసలు పార్టీనే వీళ్ళ పేర్లతో ఇచ్చిందా అనేది కూడా ఇక్కడ ఒక సందేహం ఉంది. సరే, వాళ్ళు ఇచ్చినా లేదా పార్టీ వాళ్ళు ఇచ్చినా ఇండివిజువల్గా వీళ్ళు ఇచ్చినా ఎవరిచ్చినా కానీ వాళ్ళు యాడ్ ఇచ్చారే అనుకోండి, లోకేష్ను ఆకాశానికి ఎత్తేలా ఉన్న యాడ్ని సిగ్గు ఎగ్గు లేకుండా సాక్షి యాజమాన్యం ఎట్లా ప్రచురించింది? ఈ చర్చ కూడా జరుగుతూ ఉంది. ఈనాడు లాంటి సంస్థ వైసీపీ ఇచ్చే యాడ్లు వద్దనుకొని కోట్ల రూపాయల ఆదాయాన్ని వద్దనుకొని మాకు అవసరం లేదని మొహాన్ని చెప్పేస్తే, తన ప్రధాన ప్రత్యర్థి జగన్మోహన్ రెడ్డికి ప్రధాన ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. వాళ్ళ యాడ్ని జగన్మోహన్ రెడ్డి భార్య నడుపుతున్న పత్రికలు వేయటం అనేది దీన్ని వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. కొంతమంది నాయకులు చేతులు విసుక్కుంటున్నారు. మనమేం పోరాటాలు చేయమని చెప్తూ ఉంటాము, వీళ్ళేమో యాడ్లు తీసుకుంటారు, ఇప్పుడు వీళ్ళకి ఏం చెప్పాలి కార్యకర్తల కింది స్థాయిలో వాళ్ళకని మదన పడుతున్నారు. సో మొత్తంగా చూస్తే ఈ ప్రకటన వ్యవహారం కొంత రాజకీయ దుమారం లేపింది అనుకోవాలి. తెలుగుదేశం పార్టీలో రెండు వెర్షన్లు వినిపిస్తున్నాయి. ఒకటేంటంటే ఒక వ్యూహం ప్రకారమే ఈ ప్రకటన సాక్షికి ఇచ్చారు, సాక్షి పాఠకులకు కూడా తెలుగుదేశం లోకేష్ గొప్పతనాన్ని తెలియజేసే విధంగా, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా మంచి వార్తలు రాయరు కదా వీళ్ళ గురించి, కాబట్టి ఈ యాడ్ ద్వారా వాళ్ళకి తెలిసింది. సో సాక్షి కూడా సాక్షితో కూడా మనం రాయించాం అనేది ఒక వెర్షను. రెండో వెర్షన్ ఏంటంటే అసలు మూయించేయాలి అనుకున్న పత్రికకి ప్రకటనలు ఇవ్వటం ఏంటి, వాళ్ళని ఆర్థికంగా బలవంతులు చేయటం అవసరమా అనేది ఇంకో వెర్షన్. సో ఇక వైసీపీకి వచ్చేసరికి రెండు వెర్షన్లు లేవు, ఒకటే వెర్షను. ఏంటంటే ఇంత కర్మ ఏంటి, ఇంత దరిద్రం ఏంటి, అధినాయకుడు నడిపే పత్రికలోనే తెలుగుదేశం వాళ్ళు యాడ్ వేసుకుంటే ఫస్ట్ పేజీలో ఇంక మనం ఏం చెప్పాలి కింది స్థాయిలో క్యాడర్కి అనేది వైసీపీలో నడుస్తున్న చర్చ.
Like, share and subscribe to Rajaneethi channel.